హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. నేను ఈ మధ్య కాలంలో ఒక వీడియో అయితే చేశాను, Bayya Sunny Yadav versus Naa Anveshana అని చెప్పి వీడియో అయితే చేశాను. సో వీడియోకి సంబంధించి వీడియో కింద కమెంట్స్ రావటం అండ్ కొంతమంది పర్సనల్గా గెటప్ గురించి అటాక్ చేయడం అండ్ కొంతమంది వాళ్ళిద్దరి మధ్యలో నువ్వేంది అని చెప్పి ఇట్లా రకరకాల కొన్ని మాటలు అయితే రావడం జరిగింది. అండ్ తర్వాత ఇప్పుడు కూడా అంటే దాదాపుగా 10 రోజులు అవుతున్నా ఇప్పటికీ కూడా అదే వారు కంటిన్యూ అవుతుంది. సో దీంట్లో ఎవరు రైటు ఎవరు రాంగు అనేది నేను ఈ వీడియోలో అయితే కంపల్సరీ డిస్కస్ చేస్తా. ఎందుకంటే మీరు చూడండి అంటే లైక్ ఈ కంటెంట్ మీద ఎవ్రీ యూట్యూబర్ వీడియో అయితే చేసిండు, కానీ ఎవరిది రాంగు ఎవరిది రైట్ అనేది మాత్రం ఎవ్వరు చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి యూట్యూబర్కి వ్యూస్ కావాలి, ఫస్ట్ మెయిన్ ఏంటంటే రీచ్ కావాలి, వ్యూస్ కావాలి, ట్రెండింగ్ కంటెంట్ కావాలి. సో ఇవన్నీ కావాలంటే ఈ టాపిక్ గురించి మీరు చూడండి, టాప్ మోస్ట్ ఎవరైతే ఉన్నారో టాప్ మోస్ట్ ఉన్న ప్రతి ఒక్క యూట్యూబరు ఈ కంటెంట్ని కంపల్సరీ వాళ్ళ ఛానల్లో ఒక వీడియో అయితే చేసుకున్నారు. అండ్ నేను చేయడంలో తప్పులేదు. అండ్ కొంతమంది నీ ముఖం అద్దంలో చూసుకున్నావా, నీ ఫేస్ ఎలా ఉంది అని చెప్పి కొంతమంది కమెంట్స్ అయితే పెడుతున్నారు. సో నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ డిస్కషన్ ఏదైతే ఉందో ఇది చెప్పడానికి హృతిక్ రోషన్ వచ్చి చెప్పడమ్మా, నీకు నచ్చితే నేనే చెప్పాలి, నేను చెప్పింది నీకు నచ్చితే నువ్వు చూడాలి అంతే. నీకోసం స్పెసిఫిక్గా ఇప్పుడు హృతిక్ రోషన్ రాడు. అండ్ ఇంకొక కొంతమంది వాళ్ళిద్దరి మధ్యలో నువ్వెందుకు, వాళ్ళిద్దరి మధ్యలో అసలు నువ్వేంటి, ఇప్పుడు నా అన్వేష్ అండ్ bayya sunny Yadav ఏమన్నా దేశ సేవ చేస్తున్నారా వాళ్ళిద్దరు, లేకపోతే ప్రజలకేమన్నా సేవ చేస్తున్నారా? వాళ్ళిద్దరు వ్యూస్ కోసం చేస్తున్నారు, వాళ్ళిద్దరు వ్యూస్ కోసమే కదా వాళ్ళు చేసేది. ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. ఒక ఇష్యూ జరిగింది, ఇష్యూలో వీడి తప్పేంది, వాళ్ళ తప్పేంది, ఎవరు తప్పేంది అనేది మనం చెప్తున్నాం. చెప్తున్నప్పుడు వాళ్ళు చేసేది యూట్యూబ్లో వీడియోనే కదా, వాళ్ళిద్దరు ఏమన్నా దేశ సేవ చేస్తున్నారా? నన్ను అంటున్నారు. నేను కూడా వీడియో చేస్తున్నా యూట్యూబ్లో, నా ఛానల్ రీచ్ అవ్వాలి. కొంతమంది ఏమంటారు, కంటెంట్ దొరికింది. కంటెంట్ దొరకడం కాదు బ్రదర్, నా ఛానల్ మొత్తం ఓపెన్ చేసి చూడండి, దాదాపుగా ఒక 10 వీడియోస్ చేసిన నేను, ఒక్క వీడియో కూడా 4, 5, 400, 500 వ్యూస్, 400, 500 వ్యూస్ ఏంది నాకు అర్థం కాదు. ఇలాంటి కంటెంట్ పెడితే 3 లక్షల వ్యూస్ వచ్చినాయి. మరి ఇలాంటి చూజ్ చేసుకోవాలా, లేకపోతే 400, 300, 200 వచ్చే చూజ్ చేసుకోవాలా? సరే ఓకే, అదంతా పక్కకు పెడితే నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే ఈ వీడియోని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా ఛానల్లో అంటే ఈ ప్లేస్లో నేను హృతిక్ రోషన్ పెట్టలేను. సో మీకు నచ్చినట్టు అంటే సచ్చినట్టు నన్నే చూడాలి. ఒకవేళ చూడడం ఏమన్నా ఇబ్బంది అయిందనుకో ఇంకా నీ ఇష్టం ఉన్నది నువ్వు చేసుకో. నన్ను చూడడం నీకు ఇబ్బంది అయితే, నీకు ప్రాబ్లం అయితే, నన్ను చూడడం నీకు ప్రాబ్లం అయితే, నీకు ఇబ్బంది అయితే you can నువ్వు ఏం చేసుకుంటావు అది చేసుకో. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళిద్దరూ దేశ సేవ చేయట్లేదు. అండ్ Naa Anveshana అండ్ Sunny Yadav ఇద్దరు దేశ సేవ ఏం చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు వ్యూస్ వాళ్ళు వీడియోలు తీసి వ్యూస్ కోసం యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు, నేను వీడియో తీసి పెడుతున్నా, దాంట్లో తప్పేం లేదు. సో అండ్ <clears throat> ఇక్కడ ప్రతి యూట్యూబరు ఈ Naa Anveshanaకు సంబంధించిన అంటే ఈ కంటెంట్, ట్రెండింగ్ కంటెంట్ గురించి ప్రతి ఒక్కరు మాట్లాడాలి. కానీ ఎవరిది రైటు ఎవరిది రాంగు అని ఒక స్టాండ్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు మీరు? ఎవరిది తప్పని చెప్పి అంత గుద్దల్దం కూడా లేదు ఏ యూట్యూబర్కి. నేను చెప్తున్నప్పుడు అసలు దాన్ని అంటే నేను చెప్తున్నప్పుడు దాన్ని అగ్రీ చేయకుండా దాంట్లో ఉన్న రైట్ ఏంది రాంగ్ ఏంది అనేది మాట్లాడకుండా మీరు పర్సనల్గా అటాక్ ఇస్తే మాత్రం నేను ప్రతిరోజు ఒక్కొక్క వీడియో పెడతా, ఇదే పనిగా పెట్టుకుంటా. నేను క్లియర్గా చెప్తున్నా. ఈ వీడియోలో చెప్తుంది మాత్రం నా వ్యక్తిగతంగా నేను ఒక 10 రోజుల నుంచి వెళ్ళి చూస్తుంది, నేను ఒక 10 రోజుల నుంచి వెళ్ళి జరుగుతున్న పరిస్థితులను దగ్గరగా నేను అంటే చూస్తున్నప్పుడు నేను అనలైజ్ చేసి చెప్తుంది. సో నేను యూట్యూబర్స్ అందరూ ఉన్నారు, వీళ్ళందరూ ఈ ఛానల్ మీద అంటే ఈ కంటెంట్ మీద చేసిండు, ఇన్కాగ్నిటో చేసింది అండ్ పూల చొక్కా చేసిండు, మహీధర్ వైబ్స్ చేసిండు, ఇంకా రకరకాల యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే తోపు తోపు ఉన్నారో వాళ్ళందరూ చేసేసిండు. సో వాళ్ళైతే ఎవ్వరు చెప్పలేదు. అండ్ ఈ మధ్యలో అంటే ఫస్ట్ మనకు గొడవ ఎలా స్టార్ట్ అయింది ఏమైంది అనేది నేనైతే ప్రీవియస్ ఒక వీడియో అయితే తీసి పెట్టాను. సో ఎవరన్నా గొడవ ఎలా స్టార్ట్ అయింది అని తెలుసుకోవాలనుకుంటే వెళ్ళి ఆ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడండి. అయితే ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుందంటే, ప్రజెంట్ Naa Anveshana బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో బెట్టింగ్ యాప్స్ మీద bayya sunny Yadav betting యాప్స్ వల్ల నష్టపోయిన వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చి దాన్ని క్లియర్ చేసేసుకుంటే నేను రోస్ట్ చేయడం ఆపేస్తాను అని చెప్పి తనైతే ఒక మాట చెప్పడం జరిగింది. ఇది నేను సీక్వెన్స్గా చెప్తాను. సో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అయితే యాక్చువల్గా నేను ఇంకొకటి, ఇప్పుడు తెలుగులో చాలామంది వీడియోస్ చూస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఒక తమిళ్ పర్సన్ గాడు వచ్చి తెలుగుని అమ్మనా బూతులు తిడితే ఏ నా కొడుకు రియాక్ట్ కాలేదు. తెలుగులకు సిగ్గుశరం లేదా అసలు? నాకు అర్థం కాదు. తెలుగులకు సిగ్గుశరం ఏం లేదా? వాడెవడో తమిళనాడు ఉండి ఒక సాంబార్ గాయ గాడు వచ్చి వాడు తెలుగుని తెలుగు గడ్డ మీద బీభత్సంగా తిడుతుంటే అసలు ఎవడు సపోర్ట్ చేయడింది నాకు అర్థం కాదు. రియాక్ట్ అవ్వండి, రియాక్ట్ అవ్వండి, ఎవడు రియాక్ట్ అవ్వద్దు అనట్లేదు. రియాక్ట్ అవ్వండి, మంచిగా మంచిగా రియాక్ట్ అవ్వండి, అంటే పొలైట్గా మాట్లాడుకోండి, మరీ దిగజారిపోకండి. ఎందుకంటే యూట్యూబ్లో మిమ్మల్ని కొన్ని వందల లక్షల మంది చూస్తున్నారు. సో వాళ్ళందరికీ మీరు ఇచ్చే మెసేజ్ ఇది కాదు కదా. మిమ్మల్ని సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నప్పుడు,
దాన్ని ఒక పెద్ద తమిళనాడులో ఇప్పటిదాకా దాని గురించి ఏ కాంట్రవర్సీ లేదు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం బుర్ర ఉందన్నమాట. అందువల్ల ఎప్పుడు ఏ కాంట్రవర్సీ చేయలేదు.
అంటే తమిళనాడు వాళ్ళకు బుర్ర ఉంది, తెలుగు వాళ్ళకు బుర్ర లేదని అంటున్నాడు నా కొడుకు.
ఎందుకు వెళ్ళిపోతారా, ఎందుకంటే అందరూ మేము అందరూ ఒకటి ఉంటాం అనమాట. అందువల్ల వాడికి ఒరే లంజా కొడక, నువ్వు అయితే నీ వల్ల కుదిరితే ఒక బైక్ని ఇండియా నుంచి నువ్వు బయట దేశానికి తీసుకుని వెళ్ళి 1000 కిలోమీటర్ మేము నడిపినట్టు అమెజాన్ అడవిలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, లేకపోతే సౌత్ అమెరికా అర్జెంటీనాలో కానీ ఎక్కడన్నా ఒక్క రోజు నడుపురా ఒక 1000 కిలోమీటర్ లంజా కొడక. దాని తర్వాత నువ్వు రిలీజ్ చేస్తురా. నువ్వు టూరిజం చదివినావు నా మడ్డ, నేను చెప్తా ఉండు నీ కథ ఈరోజు లంజా కొడక.
ఓకే.
ఇది ఈ వీడియోస్లో బూతులు ఉంటుందండి.
ఈ వీడియోస్ బూతులు ఉంటుందండి అని చెప్తున్నాడు వాడు. ఒరేయ్ ఒరేయ్ తమిళ్ గాయ్, ఒరేయ్ తమిళ్ సాంబార్గా, నువ్వు తెలుగులో వచ్చి ఇక్కడ వచ్చి బతకడమే కాక ఒక తెలుగు గాయని, ఒక తెలుగు పర్సన్ని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకో ఫస్ట్, అర్థమైందా? నువ్వు ఒక తెలుగు గాయని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు బూతులు, ఫస్ట్ ఒళ్ళు దగ్గర పెట్టుకో నా కొడక, నీ గుద్ద పగిలిపోతుంది ఫస్ట్. అయితే ఇంకొకటి, నేను ఇంత ఎమోషనల్ అసలు తెలుగులో ఎవడు రియాక్ట్ కాడు కానీ నాకు అర్థం కాదు. ఎవడు రియాక్ట్ కాడు, ఎందుకు మనకు అసలు చీము నెత్తురు అనేది ఏమి లేదా? ఒక తమిళ నా కొడుకు వచ్చి ఒక తెలుగుని మైక్ పెట్టి కెమెరా పెట్టి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడితే ఎవడు రియాక్ట్ కాడు, ఎవడు స్పందించడు? అండ్ ఇంకోటి, సరే ఓకే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు పర్సనల్గా అటాక్ చేసుకుంటున్నారు. అటాక్ చేసుకోవడం అది ఒక్కటి పక్కకు పెడదాం. అది నేనేమంటున్నా అంటే ఇప్పుడు బెట్టింగ్స్ వల్ల జనాలు నాశనం అయిపోతున్నారు, యూత్ అనేది నాశనం అయిపోతుంది, జనాలు అనేది ఆగమైపోతున్నారు అని చెప్పినా కూడా మాకు ఎవరైనా స్పాన్సర్షిప్ ఇస్తే, మేము అవన్నీ మానేస్తాం, ఎవరైనా స్పాన్సర్షిప్ ఇస్తే మేము అవన్నీ ఆపేస్తాం, నేను కానీ చెర్రీ కానీ. ఒరే జీవితాలు నాశనం అయిపోతున్నాయి, జనాలు నాశనం అయిపోతున్నారు, పిల్లలు సర్వనాశనం అయిపోతున్నాయి వాళ్ళ బతుకులు. అంటే ఎవడన్నా స్పాన్సర్షిప్ నిన్ను ఎవరు తిరగమంటున్నాడు నాకు అర్థం కాదు. నిన్ను ఎవరు తిరగమంటున్నాడు? నిన్ను ప్రపంచయాత్ర నేను చేయమని చెప్తున్నాడా? నీ బైక్ మీద నీ ప్రపంచయాత్ర చెయ్యి, నువ్వు ప్రపంచమంతా తిరుగు, మేము చూడాలని నీకు ఎవరు చెప్పలేదు కదా. సో అవి ఓకే, నువ్వు సరే నీకు ఎవడన్నా స్పాన్సర్షిప్ ఇవ్వాలనంటే నీ దగ్గర 3-4 BMW కార్లు, లక్షల లక్షలు ఖరీదు చేసే బైకులు, కోట్లల్లో ఇల్లు, కొన్ని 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 కోట్లతో కట్టుకున్నావు కదా. ఇప్పుడు రీసెంట్గా ఒకటి నువ్వేదో నేను వీడియో చూసిన వాడి ఫ్రెండ్ గాడికి ఒక 1.5 లక్షలు పెట్టి ఒక బైక్ గిఫ్ట్ ఇస్తావు, గివ్ అవేలు, ఐఫోన్లు, KTM బైకులు, ఇవన్నీ ఇవ్వడానికి నీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ పైసలు పెట్టుకుని నువ్వు ట్రావెల్ చేయి. నీకు యూట్యూబ్ నుండి వస్తున్న డబ్బు సరిపోవట్లేదా? జనాన్ని ఒక జలగలాగా వాళ్ళ రక్తాన్ని పీరుస్తున్నావురా నా కొడక నువ్వు. నీ వల్ల ఎంతోమంది యూత్ నాశనం అయిపోతున్నారు, ఎంతోమంది పర్సనల్గా నాకు మెసేజ్లు పెట్టిళ్ళు, ఎంతోమంది చాలామంది నాకు మెసేజ్లు పెట్టిళ్ళు, చాలామంది బెట్టింగ్లో మేము మొడ్డగొడిచామన్నా, బెట్టింగ్లో మా డబ్బులు పోయినాయన్నా, బెట్టింగ్లో మేము ఆగమైనామన్నా, నా 30 పోయినాయన్నా, నా 40 పోయినాయన్నా, నా 50,000 పోయినాయన్నా, నా 1,00,000 పోయినాయన్నా, నా ఫ్రెండ్ 58 లక్షలు పోడగొట్టుకొని బతకలేక సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు రా భయ్. బెట్టింగ్ యాప్స్ అనేవి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న అందరికీ చెప్తున్నాను నేను, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ మీరేమో మీరు ఎదగడానికి, మీరు బతకడానికి, మీరు ఎదగడానికి ఫస్ట్ ఏమో అయ్యా దండం పెడతా, కాలు మొక్తా, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అదండి ఇదండి అని చెప్పి ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని నమ్ముతున్నారో వాళ్ళందరినీ గొర్రెలు చేస్తున్నారు మీరు, వాళ్ళందరి జీవితాలు నాశనం చేస్తున్నారు. డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పి వాళ్ళ జీవితంలో ఒక బెట్టింగ్ యాప్స్ తెచ్చి అనవసరపు సంబంధం లేని యాప్స్ అన్ని తీసుకొచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఖబర్దార్, నేను చెప్తున్నా క్లియర్లీ, ఇక్కడ నుంచి ఏ డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్ అయినా కూడా ఈ ఎర్రి పూకు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయాలని అనుకుంటే మాత్రం వాళ్ళ గుద్ద పలిగిపోతుంది. నేను ఫస్ట్ చెప్తున్నా, నీ ఆ నాన్ విషయంతో సంబంధం లేకుండా, ఎవరితో సంబంధం లేకుండా నేను చెప్తున్నా క్లియర్గా, మీరు జనాల జీవితాలతో ఆడుకోవాలని చూస్తే మాత్రం నిజంగా మీరు ఏం లేదు, ఎవడైనా మీకు కనబడి, మీకు దాంట్లో కనబడి మన బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ పెట్టండి, దీంట్లో సైన్ అప్ అవ్వండి అని చెప్తే వెళ్ళి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి, ఏం అవ్వదు, వెనకాల మేము ఉంటాం, చూసుకుందాం. సరే ఓకే, బెట్టింగ్ యాప్స్ ఒకటి, ఇది కోహ్లీ చేయట్లేదా, ధోని చేయట్లేదా, కోహ్లీ ధోని వాళ్ళు చేయట్లేదా అంటే ఇప్పుడు గైడ్లైన్స్ ప్రకారం యాజ్ ఫర్ రూల్ అంటే బ్యాన్డ్ యాప్స్ ఉంటాయి, నాన్ బ్యాన్డ్ యాప్స్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. బెట్టింగ్ అనేదాన్ని ఎవడు ఆపలేడు. లైక్ ఇప్పుడు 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 సరే యాప్స్లో కాకుండా మనుషుల మధ్య జరిగేదాన్ని, మనుషుల మధ్య జరిగే బెట్టింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అయింది, విపరీతమైన బెట్టింగ్ అయితే ఉంటుంది. సో నేను అనేది అలాంటిది కాదు, మీరు సైన్ అప్ అవ్వండి, మీరు ఆధార్ కార్డు ఇవ్వండి, పాన్ కార్డు ఇవ్వండి, మీరు డిమాట్ అకౌంట్ తీసుకోండి అంటున్నారు. డిమాట్ అకౌంట్ తీసుకోవడం వల్ల మనం ఇయర్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ అని నీ అమ్మ మొగుడు కడతాడా? ఎవడైతే డిమాట్ అకౌంట్ తీసుకోండి అని చెప్పి పిల్లలకి చెప్తున్నారు, సైన్ అప్ అవ్వండి, డిమాట్ అకౌంట్ తీసుకోండి అని చెప్తున్నారు. దానికి ఇయర్లీ అయ్యే ఏదైతే ఛార్జ్ ఉందో, ఇయర్లీ ఏదైతే మెయింటెనెన్స్ ఛార్జ్ ఉందో ఎవడమ్మ మొగుడు కడతాడు? నాకు అర్థం కాదు. నేను ఇంకొకటి చెప్తున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే క్లియర్లీ Naa anveshana క్లియర్లీ చెప్పిండు. ఏం చెప్తున్నాడంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల జనాల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. నీ దగ్గర నిబ్బా నా కొడుకులు, చిన్న చిన్న నిబ్బాగాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళందరూ 40 లక్షల మంది. ఇప్పుడు ఎవడు చూస్తారు నాకు అర్థం కాదు. బైక్ మీద పోతుంటే నేను చూడలేను కదా. ఒక చిన్న పర్టికులర్ ఏజ్ వాడే చూస్తాడు. బైకులు అంటే సోకున్నాడు, అది ఏ ఏజ్లో ఉంటుంది, ఒక నిబ్బా స్టేజ్లోనే ఉంటుంది ఎవరికైనా. సో వాడు నేను చూస్తున్నాడు, నేను అవన్నీ మానేయాలంటే నాకు ఎవడన్నా స్పాన్సర్షిప్, ఎవడికి ఎవడు స్పాన్సర్షిప్ చేస్తాడు నాకు అర్థం కాదు. నేను ఎవరు తిరుగుమంటున్నాడు? నీ దగ్గర BMW కార్లు, మీ దగ్గర ఐఫోన్ గివ్ అవేలు, KTM బైకులు, ల్యాప్టాప్ షోరూమ్లు, ఈ రకరకాలు ఇప్పుడు వీడియోలు పెట్టుకొని కూడా సంపాదించుకుంటున్నారు మీరు. ఇప్పుడు వీడియోలు పెట్టుకొని జనాలను ఎర్రిపప్పలను చేసి ఇప్పుడు కూడా సంపాదించుకుంటున్నారు మీరు. ఏంది నాకు అర్థం కాదు. నేను రియల్లీ చెప్తున్నా, cherry vlogs ఎవడైతే ఉన్నాడో వాడు బిడ్డ, నువ్వు తెలుగు గడ్డ మీద తెలుగు పర్సన్ ఒకరిని నువ్వు అమ్మనా బూతులు మాట్లాడినావు. నేను చెప్తున్నా, నువ్వు అమ్మనా బూతులు, ఒక తమిళ్ గాయ, ఒక సాంబార్ గానివి నువ్వు అమ్మనా బూతులు మాట్లాడినావు. నేను చెప్తున్నా, నువ్వు కంపల్సరీ నువ్వు సారీ చెప్పాలి దానికి. కంపల్సరీ సారీ, నువ్వు సారీ చెప్పాల్సిందే. ఆ వర్డ్కి మాత్రం ఆ వర్డ్స్ వెనకకు తీసుకొని నువ్వు సారీ చెప్పాల్సిందే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఈ వీళ్ళు రీసెంట్ టైంలో కొంతమంది యూట్యూబర్స్ అయితే, కొంతమంది ట్రెండింగ్లో ఉన్న యూట్యూబర్స్ అందరు కలిసి పాపం Naa anveshana నువ్వు ఎక్కడున్నావు అడ్రస్ పెట్టు, నువ్వు ఇండియాకి రా, నీ గుద్దబాలు తింటాం. ఒరే ఆడు చేసింది తప్పు కాదురా, ఆడు చేసింది క్రైమ్ కాదు, నేను చేయట్లేదు, ఎవడు చేయకండి, దానివల్ల జనాలు నాశనం అయిపోతున్నారని చెప్తున్నాను Naa anveshana. దాంట్లో తప్పే ఉంది. పిచ్చోళ్ళలాగా పిచ్చోళ్ళు అయ్యి బట్టలు చింపుకుంటున్నారు కొంతమంది. ఇప్పుడు ఇంత సిచ్యువేషన్ జరిగినా కూడా బీఎస్వైని ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు? అసలు మీకు ఎలా సపోర్ట్ చేయాలనిపిస్తుంది? అసలు నాకైతే 1% కూడా అర్థమవుతలేదు నిజం చెప్పాలంటే. ఇప్పుడు ఇప్పటికీ రైట్ అని ఎవరైతే కొంతమంది పెయిడ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు చూడు, నాకైతే ఒక 1%, 000.1% కూడా కరెక్ట్ అనిపించట్లేదు. నువ్వు తప్పు చేసినావు, తప్పు చేసినప్పుడు తప్పును అంటే కరెక్ట్ చేసుకో. నువ్వు ఇప్పటిదాకా చేసావు, సో ఇప్పటి నుండి చేయనను, లేకపోతే ఇప్పటిదాకా జరిగిన దానికి ఏదైనా నష్టపరిహారం లాంటిది ఏదైనా చేయడం లాంటిదో ఇట్లాంటివి చెయ్యి. నేను తిరగాలంటే నాకు స్పాన్సర్షిప్ ఇవ్వండి, ఎవడిస్తాడో నీకు ఎందుకు ఇస్తాను నాకు అర్థం కాదు. నీకు దేనికి ఇస్తాను, నువ్వు దేనికి తిరగాలి, నువ్వు దేనికి తిరగాలి? జనాలను అడుక్కో, జనాలను అడుగు, నేను వెళ్ళాలనుకుంటున్నాను, నాకు అది 5 లక్షలు అవుతుంది, సో మీరు ఎవరన్నా ఉంటే ఇవ్వండి అని చెప్పి అడుగు. వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం కాకుండా వాళ్ళని అడుక్కుంటే వాళ్ళు ఇస్తారు కదా డబ్బులు. నువ్వు కోట్లలో సంపాదించుకొని జనాల్ని ఎర్రిపప్పల్ని చేసి ఎమోషనల్గా ఏంది నాకు అర్థం కాదు. మా అమ్మకి 4 తులాల బంగారం నేను కొన్నా, మీ అమ్మకు కూడా మీరు కొనండి. ఒరే బెట్టింగ్ యాప్స్లో బాగుపడ్డోడు ఎవడు లేడు. బెట్టింగ్ యాప్స్ వల్ల నాశనం అయిపోయినాడు. నా ఫ్రెండ్స్ ఇద్దరు చచ్చిపోయారు రా భయ్. నా ఫ్రెండ్స్ నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు చచ్చిపోయారు. ఒకడు 58 లక్షలు అప్పు చేసిండు, ఒకడు 20 లక్షలు అప్పు చేసి చచ్చిపోయిండు. వాళ్ళ జీవితాలు, వాళ్ళ చిన్న చిన్న పిల్లలు. ఈ పాపం ఏమందిరా మీకు దాకదారా పాపం? ఈ డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే నా కొడుకులు ఎవరు, లుచ్చా నా కొడుకులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ దాకదా పాపం? 200% మీ అందరికీ ఆ పాపం ఖచ్చితంగా దాకుతుందిరా. మీరు జనాల జీవితాలతో మిమ్మల్ని ఎక్కడనో ఎత్తుకొని ఎక్కడనో కూర్చుని పెడితే మీరు జనాల జీవితాలతో ఆడుకుంటున్నారా నా కొడుకల్లారా. అరే Naa Anveshana కరెక్ట్ ఎలిగేషన్ చేసిండ్రా, ఎలిగేషన్ చేసిన తర్వాత అది ఇప్పుడున్న ట్రెండింగ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక గుంపుగా చేరి Naa Anveshana is a wrong person. అరే తప్పు తప్పేరా, తప్పును ఎవడు రైట్ చేయడానికి ట్రై చేసినా అది తప్పే అవుతుంది లాస్ట్కి. అర్థమైందా? నేను లైవ్ పెట్టి నేను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేసిన, నేను చెప్తున్నా క్లియర్గా, నువ్వు Tamil guy, you are saying bad words about Telugu man. నువ్వు తెలుగు పర్సన్ గురించి గలీజ్గా మాట్లాడినావు, దాన్ని ఆ మాటల్ని వెనక్కి తీసుకొని నువ్వు తెలుగు వాళ్ళందరికీ సారీ చెప్పు ఫస్ట్. అండ్ తర్వాత ఎవరైతే ఉన్నారో నువ్వు సన్నీ యాదవ్ నువ్వు చేసింది ఇప్పటివరకు సంపాదించుకున్నది నువ్వు చాలు, అర్థమైందా? ఇక నుంచి వెళ్ళి బంద్ చెయ్యి, ఇక నుంచి వెళ్ళి జనాల జీవితాలతో చెలగాటం ఆడడం ఆపేయి, జనాల జీవితాలతోని జనాల రక్తం తాగడాన్ని ఆపు ఫస్ట్ నువ్వు, అర్థమైందా? జనాల రక్తం తాగడం ఆపేసాయి, నీ వల్ల జనాలు నాశనం అయిపోతున్నారు, అర్థమైందా? bayya sunny Yadav నీ వల్ల జనాలు కాదు చిన్న చిన్న పిల్లలు నాశనం అయిపోతున్నారు. అండ్ bayya sunny Yadav ఒక్కడే కాదు, డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీరు ఎవరైతే డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని రీల్స్ చేసుకుంటా టిక్ టాకుల్లో వాటిల్లో నిబ్బి నిబ్బా వేషాలు వేసే నా కొడుకులందరికీ చెప్తున్నా, మీరు బెట్టింగ్ యాప్స్ కనుక ప్రమోట్ చేస్తే ప్రతి ఒక్కడి మీద 420 కేసులు పెట్టిస్తాం మేము, 420 కేసులు పెట్టిస్తాం. ఇది గ్రౌండ్ లెవెల్లో ఈ రోజు నుంచి చెప్తున్నా, గ్రౌండ్ లెవెల్లో అన్వేష్ కూడా త్వరలోనే వస్తాడు, త్వరలోనే అన్వేష్తో మేము మాట్లాడతాం. మేము మాట్లాడి అన్వేష్కు సంబంధించి ఆలోచన ఏంది, మాకు సంబంధించిన ఆలోచన ఏంది అనేది మేము తీసుకుపోతాం. ఒకడు అంటాడు ఈ వీడియో చూసిన తర్వాత పెయిడ్, అరే నువ్వు అన్వేష్ గాడి పెయిడ్ అని అడుగుతాడు. ఒరే న్యాయం ఉన్న వైపు మాట్లాడేటోండ్రా నేను, నాకు పెయిడ్ గీడ్ అవసరం లేదురా లౌడా అని చెప్తున్నా నేను, అర్థమైందా? ఈ వీడియో కనుక నచ్చితే మీరు మీ వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఇది ఎక్కువ మందికి తెలవాలి. ఎందుకంటే కొంతమంది యూట్యూబర్స్ ఈ మధ్య లైవ్లు పెట్టి కాళ్ళు పెట్టి ఒక తప్పును నిజం చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. అందుకు సహించలేక నేను మళ్ళీ ఒక వీడియో తీసి అయితే పెడుతున్నా. ఈ వీడియో కనుక మీ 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 కరెక్ట్ అనిపిస్తే, మీ ఆత్మసాక్షి కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని మీ వాళ్ళకి ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేయండి. And thank you.